తన చేతి మీద చేయి వేసి సుతారంగా నలుపుతున్న నాకు కోకిల ముందుకి వంగడంతో అప్రయత్నంగా మా ఇద్దరి చేతులు వెళ్ళి నా తొడల సందులో గుచ్చుకున్నాయి. అప్పుడు యుద్ధానికి సిద్ధం అన్నట్టు నా తమ్ముడు రెడీగా ఉన్నాడు. అక్కడ చేయి తగలడంతో కోకిలకి ఒక్కసారిగా కోకిల వణికిపోయింది. కోకిల ఒంట్లో ఒకేసారి విద్యుత్ ప్రవహించినట్లు అయిపోయింది. ఈ సంఘటనకు నాకు కూడా కొద్దిగా వణుకు వచ్చి తరువాత చాలా థ్రిల్లింగ్ అనిపించింది. అలా కొద్ది సెకండ్లు తేరుకునేలోపు నాకు వెంటనే కోకిలను దగ్గరకు తీసుకోవాలి అనిపించింది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా తన చేతిలో నా చేయిని విడిపించుకొని తన రెండు భుజాల మీద చేయి వేశాను. అలా వేయడమే ఆలస్యం, తనను దగ్గరకు తీసుకునేశాను. ఆ సంఘటనకి కోకిలలో మరికొద్దిగా వైబ్రేషన్ స్టార్ట్ అయింది. నేను తన వీపుని తడమసాగాను. ఆ అమ్మాయి ఇంకా కొద్దిగా వణుకుతూనే ఉంది. నేను మరింత వేగంగా తనను తడమసాగాను. తను అప్రయత్నంగా నన్ను గట్టిగా కౌగిలించుకొని నా వీపు నొక్కసాగింది. ఇక తన వీపు మీద ఉన్న నా రెండు చేతులు తీసి తన చెంపల మీద పెట్టి తనను దగ్గరకు తీసుకొని తన పెదాలకి నా పెదాలతో గట్టిగా ముద్దిచ్చాను. ఇక కోకిల కూడా సైలెంట్ అయిపోయింది. ఇదే తడవుగా నేను తన ముఖంపై ఎక్కడ పడితే అక్కడ పిచ్చి పిచ్చిగా ముద్దులు పెట్టసాగాను. తను కొద్దిగా వేగంగా ముందుకు వంగి నా పెదాల్ని అందుకుంది. అందుకోవడమే తడవుగా నా అధరామృతాన్ని చాలా కసిగా జుర్రుకోవడం స్టార్ట్ చేసింది. నాలుకే ఊడొస్తుందేమో అన్నంత కసిగా పీల్చేస్తోంది. అలా గట్టిగా పీల్చి తను వదిలేసింది. ఇంతలో ఏం గుర్తుకు వచ్చిందో ఏమో కానీ నన్ను అమాంతం విడిపించుకొని పైకి లేచి కొద్దిగా స్పీడ్గా వాకిలి వైపు ఒక అడుగు వేసింది. తను వెళ్ళిపోతోందని అర్థమైన నేను అప్రయత్నంగా తన చేయిని పట్టుకున్నాను. అలా పట్టుకోవడమే ఆలస్యం, అంతే వేగంగా తనను దగ్గరకు లాగేసుకున్నాను. అలా లాగడంతో తిరిగి తను నా గుండెలపై పడ్డది. ఇక వెంటనే ఆలస్యం చేయకుండా తనను గట్టిగా హగ్ చేసుకున్నాను. ఇక తన మూడ్ ఎక్కడ మారిపోతుందో అని నేను తనని విడిపించుకొని కొద్దిగా ముందుకు వెళ్ళి డోర్ లాక్ చేసేసాను. తన దగ్గరికి వెళ్ళి తనను ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టాను. కోకిల అంకుల్ వద్దు అంకుల్ అంటోంది. మరేం కాదులే, నేనున్నాను, భయపడకు అంటూ నేను తన మీద పడిపోయాను. అలా తన మీద పడుకున్న నేను తన రెండు చేతుల్ని గట్టిగా పట్టుకొని తన చేతులు నా చేతులు వేసి ఎక్కడ పడితే అక్కడ ముద్దులు పెట్టసాగాను. ఆ సన్నివేశానికి తనలో కొద్దిగా వైబ్రేషన్ వచ్చినట్టు ఉంది. ఇక తను కూడా నాకు అలాగే చేయసాగింది. అలా కొద్దిసేపు వేడి రాజేసుకోగానే నేను తనను పైకి లేపి తన నైటీని తొలగించేశాను. అప్పుడు కోకిల కేవలం కింద ప్యాంటీ పైన బ్రాతో మాత్రమే ఉంది.
ఇక నేను కూడా ఏమాత్రం ఆలస్యం చేయకుండా పైనున్న నా టీషర్ట్, కిందున్న నిక్కర్ని పీకేశాను. తను అప్రయత్నంగా యుద్ధానికి సిద్ధంగా ఉన్న నా తమ్ముడి వైపు చూసింది. కొద్దిగా కళ్ళు పెద్దవి చేసి మరీ చూసింది. అలా చూస్తున్న తను పైనున్న తన బ్రాను కూడా తొలగించేశాను. తర్వాత కిందున్న తన ప్యాంటీని కూడా తొలగించేశాను. ఇప్పుడు మళ్ళీ మంచంపై పడుకోబెట్టాను. ఇద్దరం అప్పుడే పుట్టిన పిల్లల్లాగా అయిపోయాం. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా తనలోకి ప్రవేశించడానికి ప్రయత్నించాను. ఎంతకీ అవడం లేదు. బహుశా కోకిలాకి ఇదే ఫస్ట్ టైం కావచ్చు. ఇక లాభం లేదు అనిపించి పక్కనే ఉన్న అల్మరాలో కొబ్బరి నూనె కనిపించింది. దాన్ని వేగంగా తీసుకొని ఎక్కడ రాయాలో అక్కడ రాసి ఇక ఆమెలోకి ప్రవేశించడానికి ప్రయత్నించాను. అప్పుడు నేను ఆమెలోకి ప్రవేశించగలిగాను. ఇక ఆకాశమే హద్దు అంటూ ఇద్దరం ఈ లోకాన్ని మర్చిపోయాం. నేను ఆమెలో ప్రవేశిస్తున్న అంతసేపు కూడా ఆమె కళ్ళు పెద్దవి చేసి నా ముఖం వైపే చూడసాగింది. హాయ్ ఫ్రెండ్స్, ఇక పార్ట్ 3లో కలుద్దాం. అందరికీ ఒక చిన్న విన్నపం, అందరూ వీడియోస్ బాగానే చూస్తున్నారు, వ్యూవర్స్ బాగానే పెరిగారు, కానీ సబ్స్క్రైబర్స్ మాత్రం పెరగడం లేదు. ఇక్కడికి వచ్చిన అందరికీ నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఎలాగో వీడియో చూస్తూనే ఉంటారు, కింద ఒక్క సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఆ సబ్స్క్రైబ్, లైక్ నేను మరిన్ని వీడియోలు చేయడానికి బూస్ట్లా ఉంటుంది.